నేర్పించినప్పుడు అది మనం ఏం చెప్తే అది పలుకుతుంది కదా. అది దానికి ఓన్గా అదేం చెప్పలేదు, మనం చెప్పిన మాటలనే అది చెప్తా ఉంది. అయితే రోజు కూడా ఆయన అనేవారు, దాని పేరు గంగారాం అని పెట్టుకున్నారు ఆయన. గంగారాం నువ్వు ఈ ఈ కుళాయి మీద కూర్చోవద్దు, గంగారాం నువ్వు ఈ కుళాయి మీద కూర్చోవద్దు అని చెప్తుండేవాడు అనమాట. కానీ ఇది వెళ్ళి ఎప్పుడు చూసినా ఆ కుళాయి మీదే కూర్చుని అక్కడే పాడు చేస్తూ ఉండేది అన్నమాట. కానీ ఈ మాట వెంటనే అది పలుకుతూ ఉండేది, ఏమని? గంగారాం నువ్వు ఈ కుళాయి మీద కూర్చోవద్దు. ఎక్కడ కూర్చుని? కుళాయి మీదే కూర్చుంది, అది ట్యాప్ మీదే కూర్చుంది. కానీ అక్కడ కూర్చుని అది ఏమంటుంది? రోజు కూడా ఇది చెప్తుంది, చెప్తున్నాడు ఆ సేట్, నువ్వు ఆ కుళాయి మీద కూర్చోవద్దు అని. కానీ ఇది ఎక్కడ కూర్చుని చెప్తుంది అంటే కుళాయి మీద కూర్చునే చెప్తుంది. మనం కూడా ఏం చేస్తున్నామండి? మనకే అర్థం కావట్లేదు ఆ భాష. అర్థమవుతుందంటారా? శ్లోకాలు చదివేసుకుంటున్నాం, కానీ ఆ శ్లోకం యొక్క భావం అర్థం తెలుసుకోవట్లేదు. అందుకని ఏం చేస్తున్నాం? శ్లోకాలు చిలక పలుకుల్లాగా, కానీ దాని భావం కానీ దాని మీనింగ్ తెలుసుకుని మన జీవితంలోకి తెచ్చుకోవడానికి కానీ ఏమీ ప్రయత్నం చేయలేదు. చేస్తున్నాం అంటారా? ఎన్ని విషయాలు చెప్పలేదు అందులో. మన ఇంద్రియాలు మన కంట్రోల్లో ఉండాలి, వాళ్ళే స్థితప్రజ్ఞులు అని చెప్పుకొచ్చారు అందులో. కానీ ఎంతమంది ఇంద్రియాలు కంట్రోల్లో పెట్టుకున్నారండి? కానీ ఆ శ్లోకం చాలాసార్లు చదివేసి ఉండొచ్చు. అలాగే ఇంకా భగవంతుడు చెప్తారండి, ప్రతి క్షణం కూడా నన్ను గుర్తు చేసుకుంటూ ఉండండి అందులో గీతలో చెప్తారనమాట. అంటే ప్రతి క్షణం నన్ను గుర్తు చేసుకోండి, దేహము దేహ సహితంగా అన్నిటిని వదిలి నన్ను గుర్తు చేయండి. మీనింగ్ తెలుస్తుందంటారా? అలాగే ఇంకా చెప్తారు, ఈ దేహం అనేది శాశ్వతమైంది కాదు. అందులో ఏమంటారంటే ఆత్మ శాశ్వతమైనది, శరీరం అనేది నశించిపోతుంది. ఆత్మని కత్తితో కోయలేము. అంటే నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావకః నా చైనం క్లేదయంతి ఆపో. అంటే నిజానికి ఈ దేహము నశించిపోయేది, కానీ ఇందులో నడిపించే ఆత్మ నశించిపోదు. ఆ నశించిపోనటువంటి ఆత్మని మీరు చూడాలి అనేది అందులో చెప్పారండి. ఈ శ్లోకం చాలాసార్లు చదివేసి ఉండొచ్చు, కానీ ఎంతమంది ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారు అంటే భగవంతుడు ధర్మస్థాపన చేయడం కోసం మానవులందరూ కూడా వారు సరిగ్గా నడవలేని పరిస్థితుల్లో అధర్మంలో పడి దుఃఖాన్ని అనుభవిస్తున్న సమయంలో భగవంతుడు భూమి మీదకి రావడం జరిగింది.
అది ఎప్పుడు జరిగింది అంటే ఈ కలియుగం యొక్క అంతిమంలో ధర్మం అంతరించిపోయి ఒక పాదం కూడా ధర్మం లేకుండా అధర్మం పెరిగిపోయిన ఈ తరుణంలోనే ఆ పరమేశ్వరుడు భూమి మీదకి రావడం జరిగింది. వచ్చి ధర్మస్థాపన కోసం జ్ఞానం చెప్తున్నారు. ఈ జ్ఞానం ఎవరి ద్వారా చెప్పారు అంటే ఎవరైతే శ్రీకృష్ణుడి ఆత్మగా అయ్యేవారు ఉన్నారో వారి ద్వారానే చెప్పడం జరిగింది. అందుకే గీత మీద ఏముందండి?
శ్రీ
గీత పైన శ్రీకృష్ణుడి యొక్క ఫోటో వేస్తారండి. గీత మీద శ్రీకృష్ణుడి యొక్క ఫోటో వేస్తారు కదా. అంటే గీత మీద శ్రీకృష్ణుడి ఫోటో వేశారంటే దాని అర్థం ఏంటండి? కృష్ణుడు చెప్పారని అంటారా? అంటే నిజానికి ఇప్పుడు చూడండి, మీరు అందరూ చిన్నపిల్లలకి ఫారెక్స్ తినిపిస్తూ ఉంటారు. ఫారెక్స్ తినిపిస్తారు కదండి. ఆ ఫారెక్స్ డబ్బా మీద చిన్న పిల్లవాడి బొమ్మ ఉంటుంది, ఫోటో. చూసారా మీరు ఎప్పుడైనా ఫారెక్స్ డబ్బా చూసారా చూడలేదా? పోనీ సెర్లాక్ చూడండి, సెర్లాక్ తిన్నారా? ఆ బాబు తయారు చేశాడనండి. దాని అర్థం ఏంటి అంటే లోపల ఉన్న పదార్థాన్ని తింటే గనక ఇంత సం అంటే ఇంత చక్కగా చాలా మంచి బలంగా ఆరోగ్యంగా తయారవుతారు. దాని అర్థం అదేనండి? లేదు లోపల ఉన్న పదార్థాన్ని ఈ అబ్బాయి తయారు చేసాడు అన్న ఇది ఏదైతే ఉందో మహాభారత అంటే మహాభారతంలో ఈ ఒక భాగంగా గీత చెప్పడం అనేది, అంటే కౌరవులకి పాండవులకి యుద్ధం జరుగుతున్న తరుణంలో వాళ్ళని ధర్మ పరిరక్షణ కోసం అనేసి గీత చెప్పినట్లుగా చూపిస్తారు. గీత చెప్పినట్లుగా చూపిస్తారు. యుద్ధం జరిగింది ఇద్దరు సోదరి సోదరుల అంటే సోదరుల మధ్య కదండి, దాయాదులు. యుద్ధం జరిగింది ఎవరికి మధ్య అండి?
దాయాదులు.
దాయాదులు అంటే ఇద్దరు అన్నదమ్ముల పిల్లలు. మరి వాళ్ళ కోసమే భగవంతుడు గీత చెప్పారంటారా, మనందరి కోసమా?
మనందరి కోసం.
మీకు ఏమనిపిస్తుంది? మనందరి కోసమా, కేవలం వాళ్ళ కోసమేనా? సరే, వాళ్ళ కోసమే అనుకుంటే ఇప్పుడు మనందరం ఎందుకు చదువుకోవాలండి? మనందరం ఎందుకు చదువుకోవాలి? కేవలం వాళ్ళ కోసం చెప్పలేదండి. అంటే భగవంతుడు దానికోసం ఏం చెప్తున్నారంటే, ఏదైతే చాలా గొప్ప ధర్మంతో చాలా మంచిగా ఉండేటటువంటి ప్రదేశం ఏది అంటే, దేవతలు ఈ భూమి మీద నడిచినటువంటి ప్రదేశం ఏది అంటే భరతఖండం అండి.
ఇలాంటి భరతఖండంలో ఎప్పుడైతే చెడు పెరిగిపోతుందో, అన్యాయం అనేది పెరిగిపోతుందో, అలాంటి సమయంలో అంటే భారతవాసీలు అంటే అందరూ కూడా ఎవరండి? ఏమంటాం మనం? ఏదైనా పూజ చేసినప్పుడు ఒక సంకల్పం చెప్తూ ఉంటారు, భరతఖండే భరతవర్షే జంబూద్వీపే అంటారు కదండి. అంటే ఇదంతా ఒక పెద్ద ద్వీపం, ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా వసుదైవ కుటుంబకం. ఈ వసుధ పైన ఉన్న వారందరూ కూడా ఒకే కుటుంబం. ఎందుకు ఒక కుటుంబం అంటారు? అందరూ ఒక తండ్రికి పిల్లలు కాబట్టి. అందుకని ఆ తండ్రికి పిల్లలు, ఒక తండ్రికి పిల్లలంటే ఆ భగవంతునికి పిల్లలైన మనమందరం ఒకరికొకరి పడని పరిస్థితిలోకి వచ్చేసామండి. అంటే ఒకరంటే ఒకరికి పడని పరిస్థితి. పడకపోవడం అంటే ఏంటి? ఒకరి ముఖం ఒకరు చూసుకోవాలంటే ఇబ్బంది. వాళ్ళ వాళ్ళు వస్తున్నారా నేను రాను అక్కడికి, వాళ్ళు వచ్చారా నేను రాను అక్కడికి, అలాంటి పరిస్థితి ఉందంటారా లేదంటారా? ఏమంటారు? ఉంటున్నారు. అంటే నిజానికి ఏంటి, ఇక్కడ పడని పరిస్థితి, ఒకరి ముఖం ఒకరు చూసుకోలేకుండా, ఒకరి మాట చెప్తే వీళ్ళకి ఇంకొక వైపు లోపల లోపల ఆవేశం పెరిగిపోయేలాగా ఉన్నారండి. అలాగే ఈరోజు లేరంటారా? మీకు అలా అలా ఎవరైనా ఉన్నారండి? అలా నా వాళ్ళ పేరు చెప్తానండి, నాకు రగిలిపోతుంది. ఉన్నారండి? ఎవరు లేరా? వాళ్ళ వాళ్ళ మాట నా ఎదురుగా చెప్పకండి, నాకు రగిలిపోతుంది లోపల నుంచి. ఉన్నారా అలా రగిలిపోయే వాళ్ళు? మీకు ఎవరు లేరా మీ వెనకాల? ఏమంటారు? అలాంటి వాళ్ళు ఉన్నారంటే మనం కూడా మార్చుకోవాల్సింది చాలా ఉంది. అంటే ఇక్కడ ఒక తండ్రి పిల్లలైన మనందరం కూడా వసుధలో, అంటే ఈ భూమి మీద ఉన్న వారందరూ కూడా ఒక ఫ్యామిలీగా ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఇలాంటి రకరకాల వీళ్ళు వేరే, వీళ్ళు తక్కువ, వీళ్ళు వేస్ట్, వీళ్ళు పనికిరారు, వీళ్ళు ఇలాంటి వారు, వాళ్ళ ముఖం చూడకూడదు, వీళ్ళతో మాట్లాడకూడదు, ఇలాంటి భావాలు ఎందుకు వస్తున్నాయంటారు? ఇలాంటి భావాలు ఈ భూమి పైన పెరిగిపోయినప్పుడే భగవంతుడు వచ్చారండి. అది ఎప్పుడంటే కృతత్రేతాయుగాల్లో పనిలేదండి, అక్కడంతా బాగానే ఉన్నారు. ద్వాపరయుగంలో కూడా ఇంకా ధర్మము ఒక రెండు పాదాల్లో ఉందండి. అంచేత అప్పుడు కూడా భగవంతుడు రావాల్సిన అవసరం లేదండి. భగవంతుడు వచ్చింది ధర్మ స్థాపన చేయడానికి కోసం. ధర్మం అంతరించిపోయాక, అంటే కలియుగం యొక్క అంతిమంలో ఇప్పుడే అవతరించారు. ఇప్పుడు యుద్ధం అంటే ఎక్కడ జరుగుతుందండి? కురుక్షేత్రం అక్కడెక్కడో జరిగిందంటారండి? కురుక్షేత్ర యుద్ధం ఎక్కడ జరిగిందంటారు? అక్కడ ఢిల్లీ దగ్గరలో ఒక కురుక్షేత్రం ఉంటుంది, అక్కడ జరిగిందా? కురుక్షేత్రం అనేది ఎక్కడ జరుగుతుందంటారు?
యుద్ధం ఎక్కడ చేస్తున్నారు? మీరు చేస్తున్నారా యుద్ధం లేదా? యుద్ధం ఎక్కడ జరుగుతుంది? పక్క వాళ్ళతో చేస్తున్నారా? యుద్ధం ఎక్కడ జరుగుతుంది అంటారు? ఆ, మంచి మీద చెడు ఎక్కడ పోరాటం జరుగుతుంది? మంచికి చెడుకు పోరాటం ఎక్కడ జరుగుతుంది? ఇక్కడ అంటే ఎక్కడ? మళ్ళీ అన్ని నువ్వే చెప్పేస్తున్నావు. అంటే నిజానికి మంచికి చెడుకి యుద్ధం ఎక్కడ జరుగుతుంది అంటే లోపలే జరుగుతుంది. భయపడాలంటే ఏం చేయాలి? దానికోసం భగవంతుడు మన నుంచి అంటే మనసుని దొంగిలిస్తారంటే అక్కడ చెప్పారు కదండి, చీరలు ఎత్తుకెళ్ళిపోయారు, వెన్న దొంగిలించారు. ఆ, మరి కాళింద మడుగులో ఆ సర్పం పైన నాట్యం చేసి విష సర్పాన్ని పూర్తిగా సంహారం చేశారు. మరి ఇదంతా ఎప్పుడు జరిగింది అనేది ఇప్పుడు ఒక సాంగ్కి డాన్స్ చేస్తారు, ఆ తర్వాత తెలుసుకుందరు. కానీ.